చేసి ఒకసారి గారడి చూడండి. అక్క ఏం చేసిందో ఒకసారి మనం చూద్దాం.
కొంతమంది దశావతారం అంటారు కదా, ఈయనకి ఈ బ్రదర్కి 7 అవతారాలు.
డెలివరీసా?
Just close your eyes.
Okay అమ్మా, కళ్ళు మూసాను.
నా చూడండి
పెట్టుకోండి. సర్ప దురాత్మ
చేస్తున్నాను.
అగ్ని గంధకాలు.
నా చూడండి యేసుక్రీస్తు
అగ్ని చేసి.
నిలబడండి.
ఇదేం భాష ఇది? శకరిక ఓసువిష ఏంటిది? ఎక్కడన్నా ఉందా? బైబిల్ ఏమైనా ఉందా ఈ భాష? ఏటక్క పాస్టర్ అక్క, నువ్వు ఏటి చెప్తున్నావు? నువ్వు ఏటి చెయ్యాలి? నువ్వు దశావతారాలు అంటే దాని గురించి ఎవరు మాట్లాడుకుంటారు? గొర్రెల్లే తయారు చేస్తున్నారు. కానీ ఎక్క ఏడు చేస్తుంది? ఎక్క చర్చిలో విశ్వాసుల కాడ దశావతారాలు అంటే మా సాంప్రదాయాల కట్టుబాట్ల గురించి ఉన్నాము. సాలేగడు ఒక సాలేగడు ఏమన్నాడు, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా. అక్క పాస్టర్ అక్క, అక్క నీకే చెప్తున్నాను అక్క, బైబిల్లోని ఆదికాండంని తన వీర్యాన్ని యోనిలో వెళ్లకుండా ఇప్పటికే చాలా దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో పిల్లలు చదివితే బైబిల్ పాడైపోతారని బైబిల్ని బ్యాన్ చేశారు. మరి మన దేశంలో మరి ఆల్రెడీ ఇద్దరు కొడుకుల్ని యెహోవా చంపేశాడమ్మా. జై శ్రీరామ్. ఈ వీడియో కామెడీగానే ఉంటుంది, సీరియస్గానే ఉంటుందండి, చూడండి. అయితే ఇక్కడ ముందుగా చెప్పవలసిన విషయం ఏంటంటే, కొంతమంది పాస్టర్లు ఇంకా పిచ్చి బాగా పైత్యం ముదిరిపోయి మత పిచ్చి బాగా పెరిగిపోయింది. అలాగే కొంతమంది పాస్టమ్మలు కూడా మత పిచ్చి ముదిరిపోయి పైత్యం బాగా ఎక్కువైపోయింది. అయితే ఇప్పుడు ఈ వీడియో ఒక పాస్టమ్మదే. అయితే సోదరి ఈ అక్క పాస్టమ్మ చేసి ఒకసారి గారడి చూడండి. అయితే ఈ గారడి గురించి కూడా ఎందుకు మాట్లాడవలసి వచ్చిందో, పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా మీకు వివరిస్తాను. ముందు గారడి అక్క ఏం చేసిందో ఒకసారి మనం చూద్దాం. చూసి దాన్ని బట్టి మనం చెప్దాం.
దశావతారాలు ఉంటే ఈయనకి 7 అవతారాలు ఉన్నాయి. కొంతమంది దశావతారం అంటారు కదా, ఈయనకి ఈ బ్రదర్కి 7 అవతారాలు, 7
దశ అవతారాలు ఉంటాయి కదా, 10 అవతారాలు, ఇతనికి 7 అవతారాలు ఉంటాయని చెప్తుంది.
రకాలుగా 7 ప్రవర్తనలతో ప్రవర్తిస్తూ ఉంటాడు. అందుకని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించి ఆ బ్రదర్కి డెలివరెన్స్ చేయమని నాతో చెప్పాడు.
డెలివరీసా?
దేవుడు మిమ్మల్ని విడిపించబోతున్నాడు brother. Just close your eyes, just close your eyes.
Okay అమ్మా, కళ్ళు మూసాను.
నా చూడని యేసు క్రీస్తు నామములో, నా చూడని యేసు క్రీస్తు నామములో ఈ బ్రదర్ మీద దాడి చేస్తున్న ప్రతి సర్ప దురాత్మ, సర్ప దురాత్మ, నా చూడని యేసు
సర్పదురాత్మ, సర్పదురాత్మ,
గుర్తుపెట్టుకోండి, సర్ప దురాత్మ
నామములో, నా చూడని యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో ఇప్పుడే బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
పరిశుద్ధాత్మ అగ్నిని విడుదల చేస్తున్నాను.
పొట్టలోకి అగ్ని గంధకాలు, అగ్ని గంధకాలు,
ఇప్పుడు అగ్నిని విడుదల చేస్తున్నాను. నా చూడని యేసు క్రీస్తు నామములో, నా చూడని యేసు క్రీస్తు నామములో
అగ్ని.
అగ్ని గంధకాలు,
అగ్ని విడుదల చేస్తున్నాను.
ఒంట్లో ఉన్న దురాత్మలు
అగ్నిని విడుదల చేస్తున్నాను యేసు క్రీస్తు నామములో, యేసు క్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో నేను అగ్నిని విడుదల చేస్తున్నాను.
నోరు తెరిచి అరుస్తూ బయటకు బయటకు వచ్చేస్తున్నా.
ప్రతి దురాత్మ బయటికి రా. ప్రతి సర్ప దురాత్మ,
యేసుక్రీస్తు
అగ్ని విడుదల చేస్తుందంటే అగ్ని
ప్రతి చీకటి బయటికి రా.
ఇప్పుడే
ఈ బాడీని కంట్రోల్ చేస్తున్న ప్రతి చీకటి కార్యాలు, ప్రతి దురాత్మ
చీకటి దురాత్మలు ఇప్పుడే
దురాత్మన
కడుపులోకి వచ్చిన ప్రతి చీకటి యేసుక్రీస్తు నామములో
ఇప్పుడే బయటకు వచ్చేస్తున్నా,
బయటికి రా, బయటికి రా, బయటికి రా.
బయటకు వచ్చేస్తున్నా.
రా
యేసుక్రీస్తు నామములో నేను ఆజ్ఞను విడుదల చేస్తున్నాను, ఆజ్ఞను విడుదల చేస్తున్నాను, ఆజ్ఞను విడుదల చేస్తున్నాను.
చేసే చేసే చేసే.
ప్రసకుల హోషకుల హాసియార దశకు నిలబడండి.
ఇదేం భాష ఇది? శకరిక ఓషవిష ఏంటిది? ఎక్కడన్నా ఉందా బైబిల్లో? ఏమైనా ఉందా ఈ భాష? ఏటి గొర్రెల్లాగా తయారు చేసి
మీకు విడుదల కావాలని కోరుకుంటున్నారా?
విడుదల కావాలి, విడుదల కావాలి.
విడుదల కావాలా? ఏ విషయంలో మీకు విడుదల కావాలి
మాట్లాడతలేదు, ఎందుకంటే ట్రైనింగ్లోనే మర్చిపోంటాడు, అక్కడ ఏం చెప్పాలో మర్చిపోడు, ట్రైనింగ్ సెట్ అవ్వలేదు.
చెప్పండి.
ఇలా మీ ప్రవర్తన విషయంలో విడుదల కావాలనుకుంటున్నారా?
వెనకాల ఉన్న వ్యక్తి అడుగుతున్నాడు. ఇదండి పరిస్థితి. అయితే ఏటక్క పాస్టర్ అక్క, నువ్వు ఏటి చెప్తున్నావు? నువ్వు ఏటి చెయ్యాలి? నువ్వు చెప్పక్క, నువ్వు పాస్టర్ అక్క, నువ్వు ఏటి చెయ్యాలి? నీ బైబిల్లో ఉన్న వాక్యాలు ఫోన్లో అన్నీ చాలా మటుకు అశ్లీలమైన వాక్యాలు ఉంటాయి. పోన్లే నువ్వు చెప్పకూడదు మానే. పోన్లే నీ కనీసం నీ బైబిల్లో ఉన్న కొత్త కొత్త వాక్యాలు చెప్పుకోక నువ్వు దశావతారాల గురించి నువ్వు నీకెందుకక్క? నీకేటి తెలుసు అసలు దశావతారాలు అంటే నీకేటి తెలుసు అక్క పాస్టర్ అక్క? అయితే ఈ అక్క ఏం చెప్తుందంటే దశావతారాలు అంటే దాని గురించి ఎవరు మాట్లాడుకుంటారు? దశావతారాలు అన్నది హిందుత్వంలో హిందువుల గురించి. మన హిందుత్వంలో ఉన్న దశావతారాలు మనం మాట్లాడుకుంటాం. అయితే అక్క ఏం చెప్తుంది, మన దశావతారాలనే మనం విష్ణు అవతారంగా మనం చెప్పుకుంటాం. అయితే అక్క పాస్టర్ అక్క ఏం చెప్తుందంటే, ఈ ఆడ తీసుకొచ్చాడు కదా ఒక ఆర్టిస్ట్ని, లాస్ట్లో చూసారా విడుదల చేయాలంటే మర్చిపోయాడు, ఏం చెప్పాలో డైలాగ్ మర్చిపోయాడు. అయితే అక్క దురాత్మ సర్పాత్మ అని చెప్పేసి ఈ దురాత్మలతో మన హిందూ దేవుళ్ళని కంపేర్ చేసి చెప్తుందనమాట. అంటే అక్కడ ఆలకించే వాళ్ళు ఏమనుకుంటారు, ఓహో దురాత్మ సర్పాత్మ అంటే దశావతారాలు ఇయ్యమో అనుకుంటారు లేదా? మనము విష్ణు అవతారాలను దశావతారాలను చెప్పుకుంటాం. ఎందుకక్క నేను ఏడు చెప్తున్నాను, నీ బైబిల్లో ఉన్నా మీకు ఏం లేవా? మీ బైబిల్లో ఉన్నా కూడా మేము చెప్తాం, తీస్తాం, అన్నీ బయటికి తీస్తాం, అశ్లీలమైన వాక్యాలన్నీ కూడా మేము చెప్తాం. మీరు ఎలాగ చెప్పట్లేదు కదక్క. ఆ గారడీ లేటక్క నాకు తెలియక అడుగుతాను. తుషోచో అగ్నిని వదిలేస్తున్నాను, బుషు తిషు ఆచామా ఇష ఏటక్కది మీరు జనాలు ఏడు చేద్దారని అంత గొర్రెల్లాగా ఉన్నారా? అచ్చచ్చచ్చే గొర్రెల్లా తయారు చేస్తున్నారు అంతేనా? అయితే హిందూ బంధువులారా, ఇక్కడ దశ అవతారాలు అంటే 10 అవతారాలు కూడా ఒకసారి నేను చెప్తాను. ఒకటో అవతారం మత్స్య అవతారం, 2 కూర్మ అవతారము, 3 వరాహ అవతారం, 4 నరసింహ అవతారము, 5 వామన అవతారము, 6 పరశురాముడు అవతారము, 7 ఆ శ్రీరామచంద్రమూర్తుడి రామ అవతారం, 8 కృష్ణ అవతారం, 9 బుద్ధ అవతారం, 10 కలికే అవతారం కింద హిందువులు ఈ 10 అవతారాలను కూడా విష్ణుమూర్తి అవతారాలు చెప్పుకుంటారు. కానీ ఎక్క ఏడిచేస్తుంది, ఎక్క చర్చిలో విశ్వాసుల కాడ దశావతారాలు అంటే ఇవి దురాత్మలు, ఏదో ప్రేతాత్మలు, సర్పాత్మలు అన్నట్టు కంపేర్ చేసి చెప్తుంది. అందుకేనక్క నీ గురించి ఇప్పుడు మేము మాట్లాడవలసి వచ్చింది, లేకపోతే మాకేటి అవసరం ఏటక్క? నీ బైబిల్ నువ్వు చెప్పుకున్నావు అనుకో, మాకు అవసరం లేదు నీ గురించి మాట్లాడడం, మా పైన మేము చేసుకుంటాం. మీరు మమ్మల్ని గెలుకుతున్నారు. మీరు మా హిందూ ధర్మం గురించి మాట్లాడి, మా దేవీ దేవతల గురించి మాట్లాడి, మా సాంప్రదాయాల కట్టుబాట్ల గురించి ఉన్నాము. సాలేగడు ఒక సాలేగడు ఏమన్నాడు, మల్లెపూలు పెట్టుకున్న ఆడవాళ్ళందరూ కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేసి బజారు మనుషులని అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు, పరిశుద్ధులు కాదని మొన్న ఆడు మొరుగుతున్నాడు. ఒకడేమో మన బొట్ల గురించి ఒకడు మొరుగుతున్నాడు. మేము ఊరుకుంటామా అంటే మీరు మా ఎన్నాళ్ళ వరకు ఊరుకున్నాం, ఇంకెంతకాలం ఊరుకోమంటారు? అంటే మాకుండదా భావ ప్రకటన స్వేచ్ఛ, మాకు హక్కులు లేవా అక్క? ఏటక్క పాస్టర్ అక్క, అంత పైత్యం ఎక్కువైపోయింది అక్క మీకు. మీ బైబిల్లో మీరు చెప్పుకోండి అక్క, మీ వాక్యాలు మీరు చెప్పట్లేదు కాబట్టి ఆ బైబిల్లో వాక్యాలు కూడా మేము చెప్తాం అక్క. ఆ బైబిల్లో ఏముందో కూడా మా హిందువులు తెలియాలి కదా, అశ్లీలమైన వాక్యాలన్నీ కూడానే ఆ యెహోవా గురించి అది మేము చెప్తే అందరు మా తెలుస్తుంది కదా అక్క, తెలియచేస్తాం అక్క అందరికీ మేము. సరేనక్క. అయితే ఇప్పుడు అక్క మనం బైబిల్లోని అక్క పాస్టర్ అక్క, అక్క నీకే చెప్తున్నాను అక్క, బైబిల్లోని ఆదికాండం అనే 30 అధ్యాయం ఉంది, అది మనం చదువుదాం. ఇప్పుడు నీ బదులు నేను చెప్తానక్క 38 అధ్యాయంలోని. రండి వచ్చేయండి అమ్మా, వచ్చేయండి. ఎవరి దగ్గర బైబిల్ ఉంటే వాళ్ళు బైబిల్ పెట్టుకుని వచ్చేయండి, లేదా ఫోన్లో హోలీ బైబిల్ అని డౌన్లోడ్ చేసుకోండి, తీసేయండి. 38 అధ్యాయము ఆదికాండము. ఎక్కడున్నావమ్మా హోలీ బైబిల్? రా రా, వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది, ఆదికాండం వచ్చేసింది. 38 అధ్యాయం రా రా రా, ఎక్కడమ్మా 38 అధ్యాయం? వచ్చేసింది 38 అధ్యాయం. సరే, 38 అధ్యాయంలో ఫస్ట్ నుంచి చదువుదామండి. మళ్ళీ ఫస్ట్ ఏముంది, చివరి ఉంది, మధ్యలో చదివారంటారు, లేనిపోని మాట్లాడేమంటుంటారు. ఉన్నదనక్క, మేమేం కల్పించట్లేదు, నీ బైబిల్లో ఏదైతే ఉందో అదే చెప్తాం. సరేనక్క, తీసుకో అక్క, పాస్టర్ అక్క. అలాగే అందరు కూడా చూడండి. 38 అధ్యాయం ఆదికాండం 1వ వాక్యం అక్క. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరాను ఒక అదుల్లామియాని వద్ద ఉండుటకు వెళ్ళెను. 1వ వాక్యం. 2వ వాక్యం, అక్కడ షూయాను ఒక కనానీయుని కుమార్తెను యూదా చూసి ఆమెను తీసుకుని ఆమెతో పోయాడంట యూదా.
ఒక కనానీయును కుమార్తెని. సరే, అక్కడతో మూడు పోయాడు. మూడో వాక్యం ఉందా అక్క? మూడో వాక్యం చూడక్క, పాస్టర్ అక్క. ఆమె అంటే ఎవరు? యోధ భార్య అన్నమాట. ఆమె గర్భవతి అయి కుమారుని కనగా అతడికి వానికి ఏరు అని పేరు పెట్టాను. అక్క అర్థమవుతుందా? నాలుగో వాక్యంకి వచ్చాక పాస్టర్ అక్క, ఆమె మరలా గర్భవతి అయ్యి, ఆమె అంటే ఎవరు? యోధ భార్య. గర్భవతి అయ్యి కుమారుని కానీ వానికి ఓనాను అని పేరు పెట్టాను. అంటే రెండో కుమారుని కానేసింది అక్క. ఏటక్క మీరు ఇటువంటి చెప్పండి అక్క, బైబిల్లోని చెప్తే అందరికీ భలే ముచ్చటగా ఉంటుంది. ఆమె ఐదో వాక్యం అక్క, పాస్టర్ అక్క, ఈ వ్యాపారం గురించి, మీ వ్యాపారం గురించి హిందువులు మత మార్పిడి చేసి గొర్రెలుగా మార్చి మళ్ళీ మా హిందుత్వం గురించి, మా కట్టుబాట్లు సాంప్రదాయం గురించి మాట్లాడడం మీరు, మేము ఊరుకుంటున్నాం కదనా? ఊరుకుంటాం, బాగా ఊరుకుంటాం ఈసారి. మా దశావతారాల గురించి నీకు ఎందుకక్క, ఎందుకక్క నీకు అసలు? ఐదో అవతారం అక్క, పాస్టర్ అక్క, దా దా. ఆమె మరలా గర్భవతి, ఎవరు ఆమె అంటే యోధా భార్య, గర్భవతి కుమారుని కానీ వానికి షేలాను పేరును పెట్టాను. అంటే మూడో కుమారుని కనుక అన్నది. ఆమె వీని కనినప్పుడు అతడు కజీబులోని ఉండెను. 5. ఆరో వాక్యం అక్క, యోధ తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామారు అని దానిని పెండ్లి చేసెను. అంటే తామారు అనే పేరు గల ఒక అమ్మాయిని యోధ ఫస్ట్ కుమారుని, జ్యేష్ఠ కుమారుని తామారు అనే అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారంట. అయితే అక్క, పాస్టర్ అక్క, పైత్యం బాగా ఎక్కువైపోయి మీరు మా హిందూ గ్రంథాల గురించి మాట్లాడతారు అక్క. మేము మాట్లాడుతున్నాం కదా మీ బైబిల్లో విషయాలు. దాకా ఏడో వాక్యంకి వచ్చాక, యోధ జ్యేష్ఠ కుమారుడైన ఏరు యోహ దృష్టికి, ఆలకించండి బాగుంటుందండి ఏడో వాక్యం. యోధ జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు కనుక యెహోవా అతన్ని చంపించాడంట. యెహోవా యోధ ఫస్ట్ కొడుకు ఏరు చెడ్డాడంట, అందుకని చెప్పేసి చంపించాడంట యెహోవా. మరి యెహోవా ఏటక్క ఏటక్క మంచి మంచి కట్టుబాట్లు రాక అక్క, పాస్టర్ అక్క, ఎనిమిదో వాక్యం రాక. అప్పుడు యోధ ఓనానుతోని అన్న భార్య వద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానము కలుగజేయుము అని చెప్పాను. అర్థమవుతుంది అక్క, పాస్టర్ అక్క? యోధ ఏం చెప్తాడంటే అక్క, నీ అన్నం చంపేశాడు యెహోవా, నీ వదిన దగ్గరికి వెళ్ళి చేసి నీ వదిన దగ్గర పిల్లలు కలిగించు అని చెప్పేసి రెండో కొడుకు దగ్గర యోధ చెప్తున్నాడు. అర్థమైందక్క? అక్క వదిన అంటే ఎవరక్క? అమ్మలాడిది, తల్లిలాడిదే. మరి వదిన దగ్గరికి వెళ్ళి రెండో కొడుకుని వెళ్ళి పిల్లల్ని కలిగించమన్నాడు యోధ. ఏ సభ్య సమాజానికి ఏటి అసలు మీరు ఏటి మెసేజ్ ఇస్తారక్క మీరు? ఇటువంటి వాక్యాలు చెప్పి నాకు తెలియక అడుగుతున్నాను. దాక్క చెప్తాను.
ఓనాను ఆ సంతానము తనది కానే రాదని మెరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగు చేయకుండునట్లు తన రేతస్సును నేలకు విడిచెను. కొంచెం 9వ వాక్యం అక్క కన్ఫ్యూజ్గా ఉంటుంది అక్క, నేను అందరు క్లారిటీగా చెప్తానాక. అయితే ఓనాన్ ఏమంటున్నాడంటే తనకి తన వదిన ద్వారా సంతానం కలిగించడం తనకి ఇష్టం లేదంట. అందుకని ఆ వదిన దగ్గరికి వెళ్ళి, ఆమె దగ్గరికి వెళ్ళి సంభోగం జరుగుతుంది కదా, ఆ కలయికలో లాస్ట్లో తన వీర్యాన్ని యోనిలో వెళ్లకుండా నేలకు వదిలేసాడంట. అర్థమైందా? వదినంటే తల్లి లాడిదిరా బాబు రే, ఏం చెప్తున్నారు, ఏం సమాజానికి ఏం మసాజ్ ఇద్దారని అసలు ఈ బైబిల్ని? ఇప్పటికే చాలా దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో పిల్లలు చదివితే ఈ బైబిల్ పాడైపోతారని బైబిల్ని బ్యాన్ చేశారు. మరి మన దేశంలో మరి బ్యాన్ చేయకుండా ఎందుకు ఉంచారో నాకు అర్థం అవ్వట్లేదు. అందుకనే మీరు ఇటువంటి వాక్యాలు చదివితే చెప్తే ఎలాగే బ్యాన్ చేసేస్తారు. దాకా 10 వాక్యంలోకి వచ్చేటాక, అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక, చూడండి 10 వాక్యం కూడా విచిత్రంగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ యెహోవా వచ్చారు. అతడు చేసినది, అతడు అంటే ఎవరో, రెండో కుమారుడు యోధా, రెండో కుమారుడు ఓనాను చేసిన పని అన్నమాట. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది కనుక ఆయన అతనిని కూడా చంపెను. ఎవరో అతన్ని కూడా అంటేనే యోధా రెండో కుమారుడు ఓనాను కూడా యెహోవా చంపేశాడంట. ఇదేట్రా ఇప్పుడు యోధా ఏం చెప్పాడు? తన కుమారుడి రెండో కుమారుడి దగ్గరికి వెళ్ళి, నీ వదిన దగ్గరికి వెళ్ళి పిల్లల్ని కలిగించమంటే ఓనాను ఏం చేశాడు? తన వదిన గారి దగ్గరికి వెళ్ళి తన ద్వారా పిల్లలు కలిగించి నాకు ఇష్టం లేక తన వీర్యాన్ని నేలకు వదిలేశాడు. అది మంచి పద్ధతి కాదని తెలుసుకుని ఎవరి దృష్టికి, యెహోవా దృష్టికి వెళ్ళి ఈ రెండో కుమారుణ్ణి ఓనాను కూడా చంపేశాడంట యెహోవా. మరి ఏమంటారమ్మా దీన్ని? ఏమన్నా ఏంటి, తన పిల్లల్ని కలిగించలేదని వీర్యానికి ఎందుకు వదిలేశాడని చంపించేస్తాడు, చంపేస్తాడా? ఇదేటక్క పాస్టర్ అక్క అంటే ఏమంటారు మరి ఇందులో? మరి యెహోవానే చెప్పు. మరి ఆ విధంగా ఉన్న వాళ్ళు మరి దేవుడు అంటారా, మరి సైకో అంటారా? నేనైతే మరి నా నోడితే నేను చెప్పలేను. ఎవరైనా బాబు ఈ వీడియో చూసిన వాళ్ళు అందరూ కూడా మరి యెహోవా అన్నవాడిని మరి ఇక్కడ దీన్ని బట్టి ఏమంటారు మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ కొడుకుని చంపించాడంట వాక్యంలో ఉంది. రెండో కొడుకుని అయితే ఏం చేశాడు? చంపేశాడు డైరెక్ట్ యెహోవా. దీంట్లో అలా ఉంది. మరి సూపరు అక్క, బైబిల్ చదువుతుంటే బాబా ఆనుముత్యాలు, ఎంత గొప్పమైన వాక్యాలక్క. అక్క పాస్టర్ అక్క ఈ చెప్పాలక్క, ఈ చెప్తే భలే ఉంటుంది. మీరు ఇవన్నీ తెలియకే ఇంకా గొర్రెల్లాగా మీ దగ్గర అలాగా మీరు చూసా మీ డ్రామాలో ఒషాభిష ఒషాభిష అంటే ఇయ్యా మీ వ్యాపారం గురించి మా హిందూ దేవుళ్ళని హేళన చేయడు ఇలా చేస్తారు మీరు. 11 వాకింగ్ వచ్చాక అప్పుడు యూదా అతడు కూడా ఇతని అన్నవలే చనిపోవునేమో అని అనుకుని నా కుమారుడైన షేల పెద్దవాడు అగు వరకు నీ తండ్రి ఇంట వెధవరాలుగా నుండుమని తన కోడలైన తామరుతో చెప్పెను. అర్థమైందండి అక్క? ఏం చెప్తున్నాడు యోధ? ఆల్రెడీ ఇద్దరు కొడుకుల్ని యెహోవా చంపేశాడమ్మా. చిన్న కొడుకు ఉన్నాడు కదా షేల, ఆడు చిన్నోడు కదా, ఇప్పుడు మూడో కొడుకుని కూడా చంపేసినా చంపేస్తాడు, ఇంకా చిన్నోడు కదా, నువ్వు ఆ నట్టుపోయి నువ్వు నీ తండ్రి దగ్గర ఉండని చెప్పేసి చెప్పడం జరిగింది. అర్థమైందమ్మా? అయితే ఇక్కడ ఇది నేను ఫస్ట్ ఎపిసోడ్ చెప్పాను. ఇక్కడ ఆదికాండం 38వ అధ్యాయంలో ఏం ఎపిసోడు? యోధ తన కొడుకుల గురించి చెప్పానమాట. సెకండ్ ఎపిసోడ్ ఉంది మళ్ళీ ఏంటి, యోధ తన కోళ్ళు ఉంది కదా తామారు, మరి తన ద్వారానే కదా పిల్లల్ని కనమన్నాడు వానాన్ని. అయితే వీళ్ళిద్దరికి ఉన్న రిలేషను ఎవరికి? యోధాకే తామారుకి. అంటే మావయ్య కోళ్ళు, కోళ్ళ మామగారు, వీళ్ళిద్దరికి ఉన్న రిలేషన్ గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తానాక. అదక్క మీ బైబిల్లో ఇటువంటి విషయాల గురించి చెప్పండి అక్క. ఎందుకు నేను ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది? మా హిందువులను మత మార్పిడి చేయడమే కాక మాయ మాటలు చెప్పి ఇలాగా ఇటువంటి మాయలు గారడీలు చేస్తే సభ్య సమాజానికి మరి తెలియాలి కదమ్మా, మీ బైబిల్ గురించి తెలియాలి. మా హిందువులు కూడా మీ బైబిల్లో ఇది ఉందే అని చెప్పి తెలుసుకుంటారు. దీనికేనమ్మా ఈ బైబిల్ ఈ వాక్యాలు ఉన్నాయనే కదా, ఇట్లకైనా బైబిల్ పెట్టుకుని వచ్చి హిందువులు ఇళ్ళ దగ్గరకు వచ్చేసి మా దేవుణ్ణి నమ్ముకోండి, మా దేవుణ్ణి నమ్ముకోండి, హిందువులు ఇంట్లోకి వచ్చి వచ్చేస్తున్నారు. మా దేవుణ్ణి నమ్ముకోండి, నమ్ముకోపోతే యేసుని నమ్ముకుంటే పరలోకానికి వెళ్తారు, లేకపోతే నరకానికి పోతారు అని చెప్పిస్తున్నారు హిందువులు ఇళ్ళకి వచ్చి. దీనికైనమ్మా ఈ వాక్యాల గురించినమ్మా? ఈ బైబిల్లో వాక్యాలు కూడా హిందువులు ఇంట్లోకి వచ్చినప్పుడు మీరు మత ప్రచారాలు చేస్తున్నారు కదా మతోన్మాదులు, ఈ వాక్యాలు కూడా చెప్పండి. అదేవిధంగా హిందూ బంధువులారా, ఎవరన్నా మతోన్మాదులు మీ ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఈ వాక్యాలు తీసి తీమనండి, మీ బైబిల్ తీసి ఆదికాండం 38వ అధ్యాయము అది తీసి చదవమానండి. యోధా తన కొడుకులు తామర గురించి చెప్తారు. అదే రకంగా అంటే నేను గత వీడియోలో కూడా నేను చెప్పాను, ఆదికాండము 19వ అధ్యాయము లోతు గురించి, తన ఇద్దరు పిల్లల్లో కూడా ఏ విధంగా తండ్రితో పిల్లలు కన్నారో అది కూడా చదవమానండి. ఎందుకు మీ దగ్గరకు వచ్చారంటే వినయంగా మీరు అందరూ కూడా మన ధర్మాన్ని కూడా తెలియజేయండి. మీరే మా రాముడిని నమ్ముకోండి, మీరే మా కృష్ణుడిని నమ్ముకోండి, మా శివాలయంకి వెళ్ళండి. ఇలా జాంబీల్లాగా మతోన్మాదుల్లాగా బెగ్గర్స్లో రోడ్డు మీద తిరగక్కర్లేదు మీరు. మీరు మా హిందువులుగా మారండి, తిరిగి మతోన్మాదులకు చెప్పండి హిందూ బంధువులారా. ఎందుకంటే ఇంకా మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, భావ ప్రకటన స్వేచ్ఛ, మన హిందువులు మనకు లేవా హక్కులు? మనం కూడా చెప్పొచ్చు. మన ఎవరింట్లోకి ఏమి వెళ్తలేదు కదా, మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఈ బైబిల్లో వాక్యాలు చదవమని చెప్పండి. మీ బైబిల్లో వాక్యాలు దేనికి ఉన్నాయని చెప్పేసి ప్రశ్నించండి హిందూ బంధువులారా. అక్క పాస్టర్ అక్క, ఓకే అక్క, టాటా బాయ్ బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తాను, యోధ తామర్ గురించి సెకండ్ ఎపిసోడ్ చెప్తానక్క. ఓకే అక్క, బాయ్ బాయ్, టాటా అక్క, పాస్టర్ అక్క బాయ్, మళ్ళీ చెప్తున్నాను. ఓకేనండి, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.